Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అమ్మ చెప్పిన మాట విని వదినని అలాగే వదిలేస్తావా, నువ్వేం మనిషి అన్నయ్య అంటూ చాలా కోపం చేస్తాడు కమల్. ఇక పార్వతి కమల్ని చెంపదెబ్బ కొడుతుంది. ఏం బాగుతున్నావురా నువ్వు, మాకేమైనా పని పాట లేక మీ వదినని బయటికి పంపించామనుకుంటున్నావా? మాటకు ఒకసారి వదిన వదిన అంటున్నావేంట్రా? అసలు నీకు ఈ అమ్మ కన్నా మా అందరికన్నా నీకు మీ వదిన ఎక్కువైపోయిందా? మీ వదిన మీద నీకు తప్ప ఇంకెవరికి ప్రేమ లేదనుకుంటున్నావా? అమ్మని ఎలా గౌరవించాలో, అమ్మ మాటకి ఎలా విలువ ఇవ్వాలో మీ అన్నయ్యని చూసి నేర్చుకోరా. అయినా నీకు నేను కన్న తల్లిని, వీడికి కన్న తల్లిని కాదు. అయినా కూడా వీడు నా మాటని నమ్ముతున్నాడు, నన్ను గౌరవిస్తున్నాడు. అమ్మకి ఎలాంటి స్థానం ఇవ్వాలి అనేది వీడిని చూసి నేర్చుకోనరా. మీ వదిన గురించి తప్ప ఈ అమ్మని, ఈ అమ్మ మనసుని అర్థం చేసుకోవడం రాదా నీకు? అసలు కారణం లేకుండా మీ వదినని పంపించేయడానికి నేనేమైనా మూర్ఖురాలని అనుకుంటున్నావా? ఇంకోసారి వదిన అని మాట్లాడినావనుకో మర్యాదగా ఉండదు అంటూ చాలా కోపం చేస్తుంది. ఇక కమల్ మాత్రం చాలా బాధపడుతూ, మీరంతే, నా మాట మీరు నమ్మరు, అసలు నన్ను అర్థం చేసుకోరు, వదినని కూడా అర్థం చేసుకోరు, వదిన చాలా మంచిది, అసలు మీకు వదిన ఏంటో అర్థం కాదు అంటూ తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ని తల్లి మాటని గౌరవించే నీలాంటి వాళ్ళు నోటికో కోటికో ఒక్కరుంటారు. నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉందిరా. నీ భార్య అంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు, నీ భార్యని ఎంతగా ప్రేమించావో కూడా నాకు తెలుసురా. కానీ ఈ అమ్మ మాట గౌరవించి నీ భార్య ఇంట్లో నుండి వెళ్ళేటప్పుడు నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడలేదంటే నీలాంటి కొడుకు ఒక్కడుంటే నాకు చాలురా. వచ్చే జన్మలో అయినా నువ్వు నా కడుపున పుట్టాలని కోరుకుంటున్నా అంటూ చాలా బాధపడుతుంది పార్వతి. ఇక వీళ్ళ మాటలన్నీ కూడా చాటుగా పల్లవి అయితే వింటుంది. వెంటనే అవని ఎక్కడ ఉందో తెలుసుకోవాలనుకుని వెంటనే బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక అవని తన భర్త అన్న మాటలన్నీ కూడా తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఓ చోటనైతే కూర్చుంటుంది. అనుకున్నట్టుగానే పల్లవి అక్కడికైతే వస్తుంది. ఏంటక్క అలా చూస్తున్నావు? అయినా నువ్వు ఇక్కడున్నావని నాకు కన్నయ్య చెప్పారులే, అందుకే వెంటనే వచ్చాను. సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్నట్టు, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నట్టు నువ్వు మీ వారి చుట్టూ తిరుగుతున్నావు కదా. ఇంతకీ నువ్వు ఎక్కడ ఉంటున్నావు? బస్టాండ్లోనా, రైల్వే స్టేషన్లోనా, ఫుట్పాత్లోనా? ఇంతకీ నీ చేతిలో ఆ కూరగాయల సంచేంటి? నువ్వు ఎవరింట్లో అయినా పని మనిషిగా చేస్తున్నావా లేక వంట మనిషిగా చేస్తున్నావా? ఇప్పుడు అర్థమైంది కదా నీకు, నాతో ఛాలెంజ్ చేస్తే చివరికి నీకేమైంది? ఖాళీ చెప్పులు లేకుండా నడి రోడ్డు మీదకి వచ్చావు అంటూ తన ఖాళీ చెప్పులు చూడగానే, చెప్పులు ఉన్నాయి కదక్కా అంటే నీ చీర మారింది కానీ చెప్పులు అవే ఉన్నాయన్నమాట. నువ్వు ఛాలెంజ్ చేసిన ప్రతిసారి నేనే గెలుస్తానని నీకు ముందే చెప్పాను కదా, ఇప్పుడు గెలిచింది ఎవరో నీకు అర్థమైందా? అయినా నీకు నిలువ నీడ లేకుండా చేసి నిన్ను నడి రోడ్డు మీద పడేలా చేశాను కదా. అయినా నీ నమ్మకం ఆవిరైపోయింది, నా కల నెరవేరింది. అసలు నేను తలుచుకుంటే ఎంతకు తెగిస్తానో ఇప్పుడు నీకు బాగానే అర్థమైంది అనుకుంటాను. అయినా టాలెంట్ని నీలాగా మాటల్లో చూపించకూడదక్క, నాలాగా చేతల్లోనే చూపించాలి. నాకు ఇష్టం లేని భర్తతో నేను కాపురం చేసేలా చేసావు కదా.
అందుకే నేను ఎంతగానో ప్రేమించి నీ భర్తని నీకు దూరం చేశాను. నీ భర్తని మర్డర్ కేసులో ఇరికించింది నేనే అని అందరి ముందు నువ్వు నన్ను అవమానించేలా చేస్తావు. నిన్ను ఎంతగానో అభిమానించే అత్తయ్య నిన్ను అసహించుకునేలా చేశాను. నేను నా భర్తతో కాపురం చేయడం లేదని మా అమ్మకి చెప్పి నన్ను బ్యాడ్ చేసావు కదా, అందుకే నిన్ను అమ్మ కన్నా ఎక్కువగా అభిమానించే అత్తయ్య గారి చేతే నిన్ను బయటికి గెంటించేలా చేశాను. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి దానిలో నేనే గెలిచాను. నిన్ను రోడ్డున పడేయడమే నాకు అతిపెద్ద గెలుపు. నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నీకు అర్థమైంది అనుకుంటాను. అయినా ఇక ఇంట్లో వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేలా చేస్తాను. ఆ రోజు కూడా దగ్గరలోనే ఉంది అంటూ విర్రవీగుతూ చెప్తుంది. ఇక అవని చాలా కోపంతో పల్లవి చెంప చెల్లుమనిపిస్తుంది. ఇక పల్లవి, నేను నీ బతుకు మీద కొట్టాను, నువ్వు ఇలా చెంప మీద మాత్రమే కొట్టగలవు. నువ్వు ఎన్నోసార్లు నన్ను కొట్టావు. చెంప దెబ్బలు కొట్టడం తప్ప నువ్వేమీ చేయలేవని, నీకు అసలు చేత కదని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అంటూ అవనిని మరింత రెచ్చగొడుతుంది. ఇక అవని మాత్రం చాలింకా ఎదుటి వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం, వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడం ఏదో పెద్ద ఘనకార్యం అనుకుంటున్నావు. అయినా అలా చెప్పడం నీకు సిగ్గులేదా? ఒక్క జీవితాన్ని నిలబెట్టి గెలిచానని చెప్తే అందరూ నీకు జై కొడతారు, కానీ జీవితాన్ని పాడు చేసి అదే గెలుపు అనుకుంటే చీ కొడతారు అని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అయినా నీలాగా జీవితాలతో ఆడుకోవాలనుకుంటే నీ బ్రతుకుని రోడ్డు మీద గిడిచడానికి నాకు ఒక్క నిమిషం పట్టదు. కానీ నాది నీచమైన క్యారెక్టర్ కాదు కాబట్టి నేను ఆ పని చేయలేను. అది నా మంచితనం అనుకోకుండా చేతకానితనం అనుకుంటున్నావు కదా, ఏదో సాధించానని విర్రవీగిపోతున్నావు కదా. నేను బయటకు వచ్చేసాను కాబట్టి నువ్వు ఏదో చేసేసాను అంటున్నావే. ఒకవేళ నీ కారణంగా నా కుటుంబానికి ఏం జరిగినా, ఏదైనా అపకారం నువ్వు చెయ్యాలని చూసినా నేను మాత్రం అస్సలు ఊరుకోను. ఇప్పుడు నేను కొట్టిన చెంప దెబ్బే రేపు నీకు చావు దెబ్బగా మారుతుంది. అది నువ్వు గుర్తుపెట్టుకో. నీకు ఎలా బుద్ధి చెప్పాలో, నా కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. నేను లేనని పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో, నీ చర్మం ఒలిచి చెప్పులు కుట్టించి అవి నీ చేతే కాళ్ళకి తొడిగిస్తాను, జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక పల్లవి దీన్ని బతుకు మీద కొట్టినా కూడా ఇది దీని పొగరు మాత్రం అనగలేదు. ఇక ఇది ఎక్కడుందో నేను తెలుసుకోవాలి అంటూ అవనినే ఫాలో అవుతుంటుంది. ఇక దారిలో ఒకరు అడ్డు రావడం వల్ల అవని మాత్రం మిస్ అవుతుంది. ఇక పల్లవి ఇంటికైతే వస్తుంది. ఇక శ్రీకర్ పల్లవి ఇంటికి రాగానే అవని రాయించిన ఆ డాక్యుమెంట్స్ పేపర్స్ నీ దగ్గర ఉన్నాయట కదా, అవి ఇస్తే వాటిని ఒకసారి చదవాలి అంటాడు. ఇక పల్లవి మాత్రం చాలా టెన్షన్ పడుతూ అవి ఎక్కడున్నాయో నాకు తెలియదు, నా దగ్గర మాత్రం లేవు అంటుంది. ఇక కమల్ మాత్రం నా దగ్గర ఉన్నాయి అంటూ ఆ డాక్యుమెంట్స్ పేపర్స్ అయితే తీసుకొస్తాడు. ఇక అన్నయ్య, నువ్వు వీటిని అడిగింది వదిన తప్పు చేయలేదని నిరూపించడం కోసమే కదా, అయినా నువ్వు నిజం తెలుసుకొని వదినని ఇంటికి తీసుకొచ్చేలా చెయ్యన్నయ్య అంటూ తనైతే చెప్తాడు. ఇక శ్రీకర్ మాత్రం ఇలాంటి చిన్న చిన్న ఆధారాలే పెద్ద పెద్ద నిజాలు బయటపడేలా చేస్తాయి. ఇక ఈ పేపర్స్ని పల్లవి కళ్ళ ముందే శ్రీకర్కి కమలిస్తుంటే పల్లవి మాత్రం తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ మాత్రం నువ్వెందుకంత టెన్షన్ పడుతున్నావు, నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, అసలు ఎందుకు భయపడుతున్నావు అంటాడు. ఇక పల్లవి మాత్రం తన మాటలతో పొగరుగా భయం అనేది మా ఇంట వంట లేదు అంటూ ఖండిస్తుంది. ఈ డాక్యుమెంట్స్లో ఏముందో చదివావా పల్లవి అంటాడు శ్రీకర్. ఇక పల్లవి మాత్రం అవి అవని అక్క రాయించింది, అందరి ముందు అత్తయ్య చదివి వినిపించింది అంటూ తనైతే చెప్తుంది. ఇక కమల్ మాత్రం అన్నయ్య వదిన అసలు అలా చెయ్యదు, ఈ డాక్యుమెంట్స్ వెనక ఏదో మర్మం ఉండే ఉంటుంది, అదేంటో తెలుసుకో అన్నయ్య అంటూ చాలా ఫీల్ అవుతాడు. ఇక శ్రీకర్ మాత్రం ఈ డాక్యుమెంట్స్ సంగతి నేను చూసుకుంటాను అని వాళ్ళకి చెప్పేసి తన గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక కమల్ మాత్రం పల్లవి, ఓసారి అక్షయ్ అన్నయ్య ఓ అమ్మాయిని మర్డర్ చేశారనే కేసులో అరెస్ట్ అయినప్పుడు శ్రీకర్ అన్నయ్య చిన్న ఆధారంతో కోర్టులో వాదించి అక్షయ్ అన్నయ్యకి శిక్ష పడకుండా చేశాడు. ఇప్పుడు కూడా ఏదో ఒక ఆధారం సంపాదించి వదినని ఖచ్చితంగా కాపాడతాడు. శ్రీకర్ అన్నయ్య చాలా తెలివైన వాడు పల్లవి అంటూ తన గదిలోకి అయితే వెళ్ళిపోతాడు. పల్లవి చాలా టెన్షన్ పడుతూ వెంటనే వాళ్ళ డాడీకి ఫోన్ చేసి, డాడ్ నాకెందుకు చాలా టెన్షన్గా ఉంది అంటూ జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక శ్రీకర్ ఎందుకు వచ్చాడో వాళ్ళకైతే అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళ డాడీ మాత్రం పోలీసులకి ఏదైనా ఆధారం దొరికితే ఆ నిజమేంటో తెలుసుకోవాలని చూస్తారు, కానీ లాయర్లు మాత్రం అలా కాదు, మరో పది అడుగులు ముందుకేసి దొరికిన ఆధారంతోనే చరిత్ర అంతా తెలుసుకోవాలని చూస్తారు. అయినా నువ్వేం వర్రీ అవ్వద్దు, ఏదో ఒకటి చేసి వాడి దగ్గర ఉన్న ఆ డాక్యుమెంట్స్ పేపర్స్ అయితే తీసుకో అంటూ ఒక ప్లాన్ అయితే చెప్తాడు. ఇక శ్రీకర్ మాత్రం వదినతో మాట్లాడాలి అనుకుని కనకం నెంబర్కి పదే పదే ఫోన్ చేస్తాడు. కానీ కనకంకి ఫోన్ నెంబర్ తెలియక పదే పదే కట్ చేస్తుంది. ఫైనల్గా అవని మాత్రం మాట్లాడుతుంది. శ్రీకర్ ఈ నెంబర్కి ఫోన్ చేయొద్దని చెప్పాను కదా, ఎందుకు చేశావు అంటే అప్పుడు శ్రీకర్ మాత్రం వదిన నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి వదిన అంటూ ఆ డాక్యుమెంట్స్ పేపర్స్ గురించి అయితే చెప్తాడు. వదిన ఈ స్టాంప్ పేపర్స్ పై ఉన్న నెంబర్లను బట్టి చూస్తే ఆ పేపర్స్ ఎవరు కొన్నారు, అసలు ఆ ప్రాపర్టీ పేపర్స్ ఎవరు మార్చారు, ప్రతిదీ తెలిసిపోతుంది. అప్పుడు ఆస్తిని అన్నయ్య పేరు మీద ఎవరు రాయించారనేది కూడా మనకు తెలిసిపోతుంది వదిన అంటూ తనైతే చెప్తాడు. ఇక అవని మాత్రం శ్రీకర్ నువ్వు చాలా తెలివైన వాడివి, నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు, అందుకే నిన్ను అక్కడికి పంపించాను అంటూ తను కూడా చెప్తుందండి. అవని ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో పల్లవి సీనును ఫాలో అవుతూ అవని దగ్గరికి వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.